యేసుక్రీస్తు రక్షణ సువార్త మహాసభలు తేదీలు 7, 8, 9, 10 నవంబర్ 2024వ రోజున సీకేఎం కాలేజ్ గ్రౌండ్, వరంగల్ జిల్లా దేశాయిపేట నందు ఏర్పాటు చేయబడిన యేసుక్రీస్తు రక్షణ సువార్త మహాసభలు 4 రోజులు, 2 రోజులు రెవా డాక్టర్ ఐజాక్ గారు, దైవజనులు కన్నింగ్ స్టార్ గారు స్తుతి ఆరాధన జరిపినారు. చివరి రోజున ముఖ్య ప్రసంగికులు సాహో బ్రదర్ గోపన్న, 9 వరములు కలిగిన విజ్ఞాపన దాసుడు, చంద్రపూర్, మహారాష్ట్ర, Holy Mission of India వారు మాట్లాడిన దైవ వాక్యములు విశ్వాసులకు కన్నీరు తెప్పించిన మాటలు ప్రతి ఒక్కరి హృదయాలను కదిలించినవి. డాక్టర్ గోపన్న సభలకు వచ్చిన వారి తలలపైన చేయి ఉంచి మనిషి యొక్క మరమ్ములను బయటకు తీసి మరొక సంవత్సరం నుండి ఆశీర్వదింపబడుదురని గ్యారంటీ రాసుకోండని తెలిపినాడు. మరెన్నో ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేసిన, దయ్యాలను వెళ్లగొట్టిన, దయ్యాల చేత పీడింపబడిన వారిని విడిపించిన, మానసిక రోగులను స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభా కన్వీనర్ సాల్మన్ ప్రసన్న, జూపాక యాకూబ్, పాస్టర్ మాదాసి అభిషేక్, జన్ను ఆరోగ్యం, పోలీసు రాజు, ఎంఎస్ రాజు, గజ్జి ఉదయ్ కుమార్, గుంటూరు మహారాష్ట్ర నుండి వచ్చిన హార్వెస్టర్ టీమ్ ఇమ్మాన్యుయల్, ప్రైజీ ఆర్మీ మినిస్ట్రీ గొర్రెకుంట. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎక్స్ ఎంపీటీసీ టీడీపీ జన్ను ఎర్రబాబు, సాంబయ్య, శ్రీను, క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, ఆల్ ఇండియా టైగర్ జన్ను ఇర్మియా, విశ్వాసులు, అధికారులు, నాయకులు, పాస్టర్లు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు తదితరులు పాల్గొని ఈ యొక్క సభలను విజయవంతం చేశారు.
కదా? యేసు నామములో ఇప్పుడే వాపులు పో! నిద్ర భంగం చేస్తున్న దురాత్మ పో! యేసు నామములో ఇప్పుడే వాపులు ఇప్పుడే దిగిపోతున్నాయి. చింతలు, చీకులు ఇప్పుడే పరిగెత్తుతున్నాయి. Get out. ఇదిగో దేవుని బిడ్డ, అందరూ మారాలని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. ఇంట్లో కలిసిమెలిసి ఉండాలని చెప్పి నీ ప్రార్థనలు ప్రభు స్వీకరిస్తున్నాడు. తప్పనిసరిగా మంచి రోజులు రాబోతున్నాయి. వాక్యంలో అందరు ఎదిగే రోజులు రాబోతున్నాయి. నీకుంటున్న నడుము నొప్పులు, ఇదిగో నీ యొక్క జబ్బ నొప్పి, నిజమేనా? అన్ని కూడా ఇప్పుడే యేసునామములో పారిపోతున్నాయి. పొందుకో స్వస్థత యేసు గాయములలో. ఇదిగో ప్రభు అంటున్నాడు, నీ యొక్క దండ రెక్క పట్టి నిన్ను నడిపిస్తాను, నువ్వు పడిపోవు. ఇదిగో ప్రభు అంటున్నాడు, నిన్ను కాపాడింది నేనే, తలకు దెబ్బ తగలకుండా కాపాడింది నేనే, ఇక ముందు కూడా నిన్ను కాపాడుతాను. ఇదిగో చేతిలో చిల్లి గవ్వ లేదు. ఆయన ప్రభు అంటున్నాడు, నా స్వస్థతయే నీకు ఆశీర్వాదము. ఇదిగో నా స్వస్థతయే నీకు ట్రీట్మెంటు. వెంటనే విడుదల కలిగి ఆశీర్వాదం కలిగి పొందుకొని వెళ్ళుము అని దేవుని ఆత్మ స్పష్టంగా మాట్లాడుతున్నది. సహోదరుడా, ఒక పెద్ద పట్టణంలో నువ్వు వెళ్ళాలని, పెద్ద సిటీలో సెట్ అయితే బాగుంటుందని కలలు కంటున్నావు. నిజమా కాదా?
నిజమే.
అలాగే జరగబోతున్నది. మెట్రో సిటీలో you will set in the name of Jesus, no doubt. ఇదిగో దేవుని బిడ్డ, కొద్దిగా నష్టం జరిగిందని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. కానీ ప్రభు అంటున్నాడు, నష్టపరిహారాన్ని చెల్లించే దేవుడును నేనే.
పోయిందంతా మళ్ళీ తిరిగి ఇవ్వబోతున్నాను 2 సంవత్సరాలలో. కనుక నువ్వు నిబ్బరం కలిగి దేవుని సన్నిధిలో వేచి ఉండుము. ఇదిగో ఇంట్లో ఉంటున్న సమస్యలను బట్టి నిద్ర పట్టకుండా తలనొప్పితో ఉంటున్నట్లుగా కనబడుతున్నది. టెన్షన్, తలనొప్పులన్నీ కూడా యేసునామములో ఇప్పుడే క్యాన్సిల్ అయిపోతున్నాయి. ప్రతి ప్రాబ్లమ్స్ కూడా యేసునామములో వెళ్ళిపోతున్నది. బంధకము అయిపోతున్నది, విడుదల కలిగినది, భయపడవసరం లేదు. ఇదిగో దేవుని బిడ్డ, ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నావు, నిజమా కాదా?
నిజమే.
ఇప్పుడే దేవుని ఆరోగ్యవంతమైన శక్తి నిన్ను స్పందిస్తున్నది. Heal in the name of Jesus. అనారోగ్యకరమైన బంధకములు అయిపోతున్నాయి. సాయంత్రం వరకు, తెల్లార వరకు నువ్వు స్వస్థతను పొందుకుంటున్నావు. విశ్వాసం కలిగి ప్రతి ఒక్కరు కూడా శక్తిని పొందుకుంటున్నారు. భయపడే అవసరం ఏం లేదు. ఇదిగో దేవుని బిడ్డ, కొన్ని దినాలు నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఉన్నావు. ఆ ప్రార్థన ఫలితాలు తప్పకుండా ఇంట్లో మంచి కార్యము జరగబోతుంది. కార్యానికి కావలసిన ఆర్థిక సహాయము దేవుడే తీసుకుని రాబోతున్నాడు. ఇది దేవుని యొక్క ఆత్మశక్తి. ఇదిగో దేవుని బిడ్డ, నువ్వు అడిగిందల్లా దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఇంకా అడుగుతున్నావు. దానిని ప్రభు ఇంకా 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కోరికను నువ్వు ఏదైతే కోరుకొని వచ్చున్నావో దాన్ని పొందుకొని వెళ్ళబోతున్నావు. సహోదరుడా, నీ పనిలో తప్పకుండా ఎదుగుదల వస్తుంది. నీ సంపాదనలో తప్పకుండా మిగులుబాటు జరుగుతుంది. ఇదిగో శోధిస్తున్న శోధ కూడా యేసునామంలో క్యాన్సల్ చేయబడి మీకు విడుదల కలిగింది. ఇదే ఆదరణతో ఇంటికి వెళ్ళుము. దేవుని అద్భుతము మిమ్మల్ని స్పందిస్తున్నది. Thank you mighty Father. దేవుడు ఈమెతో ఆల్రెడీ మాట్లాడి ఉన్నాడు. ఈమెకు స్వస్థత కలిగి ఉన్నది. సహోదరుడా, ఇదిగో 2 పనుల్లో నువ్వు చేశావు. 2 పనుల్లో కూడా ఎలాంటి లాభము రాలేదు. మరి కుదరలేదు అనుకుంటున్నావు. ప్రభు అంటున్నాడు, మళ్ళీ నేను నిలబెడతాను, మళ్ళీ నీకు ఆశీర్వాదం ఇస్తాను, మళ్ళీ నీకు గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. ప్రభు శక్తి ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నాయి. అందరం చేతులు పైకెద్దాం, అందరం చేతులు పైకెద్దాం. ప్రతి విధమైన బలహీనము, ప్రతి విధమైన అంధకార శక్తులు, ప్రతి విధమైన అనారోగ్యము, ప్రతి విధమైన సమస్యలు, డిప్రెషన్ యేసునామములో క్యాన్సల్ చేస్తాం. Devil, get lost in the name of Jesus. How dare you? యేసునామములో నిన్ను బంధించి ఈ ప్రజలను దేవుని కోసం విడిపిస్తున్నా. In the name of Jesus. దేవుని అగ్ని ప్రతి ఒక్కరిని కూడా స్పందిస్తున్నది. ప్రతి ఒక్కరు కూడా విడుదల పొందుకుని ఉన్నారు. అందరం చప్పట్లు కొట్టి దేవుని స్తుతించుదాం. అందరం చప్పట్లు కొట్టి దేవుని స్తుతించుదాం. ప్రభు మీకు విడుదల కలిగించి ఉన్నాడు. నమ్మకంతో ముందుకు వెళ్ళండి. In Jesus name we pray. Amen. Amen. కూర్చుందాం 2 నిమిషాలు. మన పక్క వారితో చెప్దాం, ప్రారంభం చాలా బాగా జరిగింది.
ప్రారంభం చాలా బాగా జరిగింది. ఆమేన్. భారతదేశంలో ఎక్కువసేపు మాట్లాడే వారిని మళ్ళీ పిలవరు కనుక నేను ఇప్పుడు త్వరగా ముగించాలనుకుంటున్నా, లేదా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పిలుస్తారో లేదో. <laughs> చెప్పండి హల్లెలూయా. చదవబడిన వాక్యంలో పక్షవాయువు వల్ల ఒక వ్యక్తిని కొందరు వ్యక్తులు నలుగురు మోసుకొని, యేసు తన ఇంట ఉన్నాడని తెలిసి మోసుకొని వెళ్ళుచుండెను. చెప్పండి హల్లెలూయా. ఉన్నారా ఇక్కడ? ఏది ఏమైనప్పటికీ కూడా పక్షవాయువు గల వ్యక్తిని యేసు యొద్దకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఆశ కలిగి కొందరు వ్యక్తులు నలుగురు ఉన్న పాటున మోసుకొని వెళుతున్నారు. వారు ఎవరో ఏమో తెలియదు, కానీ యేసు యొద్దకు అతన్ని తీసుకుని వెళ్ళాలి. రాయబడి ఉంది ఏమిటంటే యేసు తన ఇంట ఉన్నాడని తెలిసింది. అంటే యేసు ఇంట్లోనే యేసు ఉన్నాడు, యేసు ఇంటికే వారు వెళ్తున్నారు. కానీ అనేకమైన జనాలు ఉన్నారు కనుక లోపలికి వెళ్ళడానికి కూడా స్థలము లేదు. కనుక వారేం చేశారు? నలుగురు కూడా ఐక్యతతో ఇంటి పైకి ఎక్కి కప్పు తీసి సందు చేసి ఆ యొక్క పేషెంట్ను పరుపుతోనే యేసు ముందుకు దించారు. ఏది ఏమైనా ఈ యొక్క పాపి వ్యక్తికి, ఈ యొక్క పక్షవాయుతో ఉన్న వ్యక్తికి రక్షణ విడుదల కావాలి అని చెప్పి వారు బహుగా శ్రమ పడుతున్నారు. చెప్పండి హల్లెలూయా. మీరు ఎవరు వినట్లేదండి, ఇలా చెప్పండి హల్లెలూయా హల్లెలూయా చెప్పండి. ఆ మధ్యలో అనట్లేదండి, అనవా? చెప్పండి. ఒక నలుగురు ఐక్యపడితే కానిదంటే ఏం లేదు. పక్షవాయు వ్యక్తికి ఆపరేషన్ లేదు, పక్షవాయు వ్యక్తికి వేరే సర్జరీ లేదు. కానీ నలుగురు ఐక్యపడితే యేసునామములో అద్భుతం. నీ ఇంట్లో ఉన్న నలుగురు, నీ సంఘములో ఉన్న నలుగురు, నీ కమిటీలో ఉన్న నలుగురు ఐక్యతగా కార్యాన్ని ప్రారంభిస్తే అప్పటికప్పుడే అద్భుతం జరగబోతుంది. చెప్పండి ఆమేన్.
చేతులు పైకెత్తండి, ఇట్లానండి, ఇలా ఇలా అనండి, హల్లెలూయా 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 అంటారా లేదా? ఏ వీడియో అనని వారు ఎవరైతే చేతులు ఊపట్లేదో వాళ్ళ వీడియో తీయండి. అగో అక్కడ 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 చెప్పండి, hallelujah hallelujah. Sister, like this, just you can like this. Very good, very good. వా, ఎంత ఆనందం, <laughs> how wonderful. ఉన్న కొద్ది మందిమైన సంతోషముతో మనం ఈరోజు గడుపుతున్నాం. చెప్పండి హల్లెలూయా. అయితే ఆ నలుగురి యొక్క ఐక్యతను చూశాడు యేసు ప్రభువారు. ఎప్పుడైతే వారు ఐక్యత కలిగి పరుపుతోనే ఎక్కించి మళ్ళీ దించి యేసు ముందుకే దించినప్పుడు ప్రభు ఆ నలుగురిని చూసి, వారి విశ్వాసమును చూసి ఒక పాపిని ఏమంటున్నాడు? నీ పాపములు క్షమించబడుచున్నవి. ఈ పట్టణం యొక్క పాపాలు క్షమించబడాలి అంటే నువ్వు నేను ఈ రీతిగానే ఐక్యత అనే రక్షణ కోసము కేకలు వేయాలి. నీ తాత, నీ ముత్తాత వారి పాపాలు క్షమించబడాలి అంటే నలుగురు కలిసి విశ్వాసము ద్వారా యేసు యొద్దకు ప్రార్థనలో వెళ్ళాలి. అక్కడ ఒక పక్షవాయు వ్యక్తికి పశ్చాత్తాపము లేకుండానే పాపక్షమాపణ కలిగిందా లేదా? నలుగురి విశ్వాసం, నలుగురి ధైర్యం, నలుగురి యొక్క సహవాసం ఒక పాపిని ఒక క్షణంలో క్షమించేసింది. వా! అలా మన పట్టణం అంతా క్షమించబడితే ఎంత బాగుండు. వా! It is a logic. నీ విశ్వాసం, నా విశ్వాసం, నీ ఐక్యత, నా ఐక్యత హిందుస్థాన్ భారతదేశాన్ని పాపము నుంచి విముక్తి చేయగలదు. ఛాలెంజ్ యేసునామములో. వాక్యము సత్యం కనుక నువ్వు నేను ఐక్యతలోకి రావాలి. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఒక హాస్య కథ వినబడింది. ఒక బిషప్ అయ్య గారు ప్రొద్దున ప్రొద్దున దాన్ని చదువుతుండగా స్వప్నంలో కనబడి చదివాడంట. ఈ చీపురులు నగర పంచాయతీలో ఊడ్చేవారందరూ చీపురు కట్టలను తీసుకుని వెళ్ళి మూలకు వేశారు. అవి మాట్లాడుకుంటున్నాయి, అరే వీళ్ళు పొద్దున వస్తారు, చీపురు కట్టలు మనం తీసుకుని కొడతారు, కడతారు, గట్టిగా లాగి కట్టి కట్టి కొట్టి దినమంతా రాకి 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 సాయంత్రం పడేసి వెళ్తాడు. మళ్ళీ పొద్దున వస్తాడు, మళ్ళీ కొడతాడు, మళ్ళీ కడతాడు, మళ్ళీ రాకి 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 పడేసిపోతాడు. ఉండి ఉండి మాకు దమ్మొస్తుంది. వాడు కట్టి కట్టి కొట్టి కొట్టి కట్టి కట్టి కొట్టి కొట్టి మాకు దమ్ము ఆడట్లేదు. అందులోకి వెళ్ళి ఒక చీపురు పుల్లందంట, నేను నీ కట్టలో ఉండను, I want go independent. ఏ నేను ఒక్కరిని చేసుకోలేనా? ఏయ్! ఆ? ఏ? దమ్మాడతలేదు నాకు. ఎవర్రా ఇది కట్టింది దారం? నేను ఉన్నా. కడమ చీపురుగులన్నీ అరే వద్దురా పోకురా, మన సమితి మన కట్ట మన ఐక్యత బాగుంటది వద్దురా అంటే, లేదు నేను ఒక్కడనే వెళ్తా అని చెప్పి ఒక్క చీపురు పుల్ల ఆ కట్టలో నుంచి బయటపడింది. ఒక్కతే వరంగల్ పట్టణాన్ని ఊడుస్తుందా? ఇలా ఊడడానికి ప్రయత్నం చేస్తే ముక్క చెక్కలైపోయిందట. రరరరరరరరరా. ముక్క చెక్కలైపోయి తల పట్టుకుని ఏడుస్తుందంట, నేను ఆ కట్టలో ఉంటేనే బాగుండేది, నేను ఆ సంఘంలో ఉంటేనే బాగుండేది, నేను బయటకు వచ్చి చాలా తప్పు పని చేసిన, నేను ఆ గ్రూప్లో ఉంటేనే బాగుండేది, నేను ఆ సహవాసంలో ఉంటేనే బాగుండేదని చెప్పి పశ్చాత్తాపడి ఊరేసుకొని చనిపోయిందట. ఐక్యమత్యమే మహాబలం. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు అని చదివావు, చదువుతున్నావు, కానీ నువ్వు అందులో లేవు, లేవు, లేవు. ఉంటే భారతదేశ పాపములు ఎప్పుడో క్షమించబడేవి. నీ ఐక్యత, నా ఐక్యత, మన ప్రార్థన వలన ఎందరో ఎప్పుడో రక్షించబడేవారు. Hello, you are in not union. ఒక నలుగురి ధైర్యం, సహవాసం ఒక క్షణంలో వాడి పాపాలు క్షమించబడ్డాయి. యేసు ఇంటికి ఎక్కి కప్పు తీసి ఒకడి పాపాలు క్షమించబడుటకు కారకులైనారు నలుగురి యూనియన్. కొట్టండి చప్పట్లు, కొట్టండి. ఏ కావాలా? ఇది వినరు. కొట్టు.
నా పేరు బ్రదర్ గోపన్న.
నా పేరు బ్రదర్ గోపన్న. నేను మహారాష్ట్ర బల్లార్ష ప్రాంతంలో దేవుని విషయమే సేవలో ఉన్నాము. తెలంగాణ పట్టణంలో ఆత్మలు రక్షించబడాలని, తెలంగాణ రాష్ట్రంలో ఆత్మల భారం కలిగి మేము ఇక్కడికి సేవకు వచ్చి ఉన్నాం. మరి యేసు ప్రభు నామంలో అనేక ఆత్మలు రక్షించబడి దేవుని రాజ్యము కట్టడానికి నిర్మాణంలో మా యొక్క ఈ టీంతో సహా మరి ఈ ప్రాంతంలో అడుగుపెట్టాం. చాలా వరకు మరి దేవుని ఆత్మ బలంగా కార్యం జరిగించింది. అనేక ఆత్మలు ఉజ్జింపబడ్డాయి మేము నమ్ముతున్నాం. మరి రక్షణ సమితి, క్రైస్తవ రక్షణ సమితి ఆధ్వర్యంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడని నమ్ముతున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక, ఈ రాష్ట్రాన్ని దీవించును గాక. ఆమేన్.